బాపట్ల మండలం పూండ్ల గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన కొందరిని పార్టీలోకి కండువా కప్పి శివనారాయణ ఆహ్వానించారు.
అనంతరం విలేకరులతో మాట్లాడుతూ పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం నియోజకవర్గ స్థాయిలో అనునిత్యం పోరాడుతూనే ఉంటామని తెలియజేశారు. పూండ్ల గ్రామానికి చెందిన చింతపల్లి చిరంజీవి మరియు వారి అనుచరులను పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో నుండి మరింత మందిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు శివనారాయణ తెలియజేశారు.
జై jenasena, జై jenasena, బాపట్ల మండలం పూండ్ల పంచాయతీ నుంచి ఎస్సీ కాలనీ వాసులకు చెందిన చింతల చిరంజీవి గారి ఆధ్వర్యంలో, చింతపల్లి చిరంజీవి గారి ఆధ్వర్యంలో 15 మంది జన సైనికులు jenasena పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి jenasena పార్టీ నుండి సాదరంగా ఆహ్వానిస్తూ jenasena పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను జనాల్లోకి తీసుకెళ్ళి పార్టీ అభివృద్ధి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకి తెలియపరుస్తూ మరోసారి jenasena పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.